శ్రీ మహాగణపతియే నమః. శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామినే నమః. శ్రీ అయ్యప్ప స్వామి మహా అంబళం పడిపూజ మహోత్సవ ఆహ్వానము నవంబర్ పంతొమ్మిది బుధవారం సాయంత్రం ఆరు గంటలకు పద్దెనిమిది మెట్ల కలశ పూజ. పూజా స్థలం ఎమ్మెల్యే గారి కార్యాలయం, ముసునూరు, కావలి. కావున అయ్యప్ప స్వాములు, శివస్వాములు, భవానీలు, భక్తులు యావన్ మంది విచ్చేసి స్వామివారి తీర్థ ప్రసాదములు స్వీకరించి అయ్యప్ప కృపకు పాత్రులు కాగలరు. మీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి, శాసనసభ్యులు, కావలి నియోజకవర్గం. కావలి నియోజకవర్గం టీడీపీ కుటుంబంలో మరో చారిత్రాత్మక రోజు ఉత్సాహభరితంగా జరిగిన ప్రమాణ స్వీకార మహోత్సవం. కావలి నియోజకవర్గం టీడీపీ కార్యకర్తలకు బుధవారం చారిత్రాత్మక రోజుగా నిలిచింది. పార్టీ పునర్వ్యవస్థీకరణలో భాగంగా కావలి రూరల్ మండలం టీడీపీ నాయకుల ప్రమాణ స్వీకార కార్యక్రమం అత్యంత ఉత్సాహభరిత వాతావరణంలో ఘనంగా కావలి టీడీపీ క్యాంపు కార్యాలయంలో జరిగింది. ముందుగా పార్టీ నాయకులు కార్యకర్తలతో కలిసి టీడీపీ జెండాని ఎగరవేశారు. అనంతరం కేక్ కట్ చేసి కార్యకర్తలకు తినిపించారు. ఈ కార్యక్రమానికి కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి, అలాగే టీడీపీ రాష్ట్ర కార్యదర్శి కావలి నియోజకవర్గ పరిశీలకులు దొడ్డా సుబ్బారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ప్రమాణ స్వీకారాన్ని నిర్వహించారు. కావలి రూరల్ మండల టీడీపీ సీనియర్ నాయకులు, క్లస్టర్ యూనిట్ ఇన్ఛార్జీలు, పార్టీ కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. ప్రమాణ స్వీకార మహోత్సవ ప్రారంభం నుంచి చివరి వరకు పార్టీ నినాదాలతో కార్యాలయ ప్రాంగణం పసుపు పతాకాలతో కలకలలాడింది. మండల కన్వీనర్లు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, కో క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, కో యూనిట్ ఇన్ఛార్జీలు వేదికపై ప్రమాణ స్వీకారం చేసి పార్టీ పట్ల తమ విశ్వాసం, కట్టుబాటు వ్యక్తం చేశారు.
నారా లోకేష్ గారి నాయకత్వం, పల్లా శ్రీనివాస్ గారి నాయకత్వం, దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి నాయకత్వం. తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ. నారా చంద్రబాబు నాయుడు గారు, పల్లా శ్రీనివాస్ గారి నాయకత్వం, దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి నాయకత్వం.
తెలుగుదేశం పార్టీ ఆశయాలకు, పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యునిగా క్రమశిక్షణతో, ప్రజాసేవా భావంతో మనస వాచ కర్మేణ నిరంతరము పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్షా దత్తతలతో అంకిత భావముతో తెలుగుదేశం పార్టీ ప్రతిష్టను, ప్రతిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని ఒమ్ము చేయకుండా నిత్య చైతన్యముతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని విధులను బాధ్యతాయుతంగా నిర్వర్తించగలనని ప్రమాణం చేస్తున్నాను.
కావాలి. అలానే కోశాధికారి సుబ్బారావు, పుట్టా సుబ్బారావు.
అందరికీ నమస్కారాలు. దృష్ట్యా మీ అందరూ కూడా ఎవరి పదవులు వాళ్ళకే ఇవ్వాలనే ఒక ఆలోచనతో గ్రామ కమిటీ సంబంధించినటువంటి దగ్గర మొదలుకొని మండల కమిటీ వారికి కూడా అందరినీ కూడా పాత వాళ్ళకే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. ఎక్కడో కమిటీలో కొన్ని కుల సమీకరణలలో ఎక్కడన్నా ఒకటి రెండు పొరపాట్లు జరుగున్నా ఎవరికైనా పదవి కోరుకుండి రాకుండా ఉంటే మీరందరూ కూడా ఇప్పుడే ఆఫీసులో ఒక అర్జీ మన గురుదేవ్ శ్రీ దగ్గర కానీ మన కిరణ్ దగ్గర కానీ ఇవ్వండి. నేను గతంలో ఈ పదవిలో ఉన్నాము, ఎందుకనో మాకు ఇది రాలేదంటే నేను ఇంకా పదవులు చాలా ఖాళీగా పెట్టున్నా, మండల కమిటీలో కానీ లేదా నియోజకవర్గ కమిటీలో కానీ తప్పకుండా మీ అందరికి కూడా సముచితమైనటువంటి స్థానం తప్పకుండా చూసే బాధ్యత నేను తీసుకుంటానని. రాలేదని చెప్పి బయట చెప్పుకొని బాధపడటం కాదు, రానటువంటి వాళ్ళు మా దృష్టికి వచ్చి చెప్తే నేను మీతో మాట్లాడి ఎక్కడో ఒక దగ్గర మళ్ళా పదవికి మీకు ఎటువంటి మీ గౌరవానికి భంగం కలగకుండా, మీ రాజకీయ పరిస్థితులకు ఎటువంటి నష్టం జరగకుండా పదవులు ఇచ్చే కార్యక్రమం చూస్తాము. పార్టీ అధిష్టానానికి తెలియజేసి అవన్నీ కూడా పూర్తి చేస్తామని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, పార్టీ పదవులు ఊరికే రావు, కష్టపడే గుణం, గ్రామంలో ప్రజలకి తోడుగా ఉండే విధానం, పార్టీ కార్యక్రమాల పట్ల నిబద్ధత, ప్రజలతో మమేకమయ్యే విధానం అన్నీ కలగలిపితే ఈరోజు మీ అందరికి కూడా పదవులు వచ్చినాయి. ఈ పదవులు కాదు, ఇంకా జీవితంలో పెద్ద పెద్ద పదవులకు పోవాల్సిన పోవాలి అంటే మనలో క్రమశిక్షణ ఉండాలి, పార్టీ చెప్పిన మాటల్ని శిరసావహించాలి, పార్టీ లైన్ దాటకుండా పనిచేయాలి, ఎప్పటికప్పుడు గ్రామ సమస్యల మీద ప్రతి పార్టీకి తెలియజేయాలి. ఇవన్నీ తెలియజేస్తూ మనందరం కూడా కలిసి మీ మీద, నా మీద, అందరి మీద పెట్టినటువంటి బాధ్యతను మనందరం కూడా నిర్వర్తిస్తూ పార్టీ ఎప్పుడు కూడా కావలి నియోజకవర్గంలో శాశ్వతంగా తెలుగుదేశం పార్టీ జెండా ఎగిరే విధంగా మనందరం కూడా పనిచేయాలని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, ముఖ్యంగా రాబోయే ఐదు ఆరు నెలల కాలంలోనే ఇక్కడ అన్ని స్థానిక ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఎన్నికల్లో మన అందరం కోరుకున్నటువంటి వాళ్ళందరూ కూడా ఎలక్షన్లో గెలవాల్సిన అవసరం ఉంది. గెలవాలంటే ఎవరో చూస్తారు గెలిపిస్తారనేది కాదు, గ్రామ స్థాయిలో మీరు అందరూ కూడా కష్టపడాలి, ప్రజలకి చేరువ కావాలి. పెన్షన్ల కాడి నుంచి, కాలనీల కాడి నుంచి, వాళ్ళ ప్రాంత అభివృద్ధుల కాడి నుంచి వీలైనంత వరకు ఒకటికి నాలుగు సార్లు ఫాలోఅప్ చేసుకుంటూ జవాబుదారీగా పనిచేస్తే మనందరం కూడా గెలుపుకి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరందరినీ మేము గుర్తించాం. మీరు కూడా రేపు స్థానిక ఎన్నికల్లో గుర్తింపు పెరిగేటట్టుగా మీ పనితనం కూడా ఉండాలని కూడా నేను మీకు అందరికి కూడా తెలియజేస్తూ, రానేటువంటి వాళ్ళకి పదవులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. మళ్ళా రెండు సంవత్సరాలకి మళ్ళా కొత్త కమిటీలు వస్తాయి. వీళ్ళల్లో వాళ్ళందరికీ ప్రమోషన్లు ఇవ్వడం జరుగుతుంది. మండల కమిటీలో ఉండే వాళ్ళకి జిల్లా కమిటీలో స్థానాలు పెరుగుతూ ఉంటాయి. కాబట్టి చేసే పని, ఫాలో చేసే విధానం, ఎమ్మెల్యేగా నేను మీకు అందరికీ అందుబాటులో ఉంటున్నా. మీరు ఎవరు వచ్చినా నేను మాట్లాడుతున్నా. మీరు వచ్చి మీరు చెప్పుకునే విధానాలు మీరు అలవర్చుకొని పార్టీని ప్రభుత్వానికి మధ్య అనుసంధానంగా ఉంటూ మీరు అన్ని పనులు అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ మన పార్టీని పెంచడంలో మీరు అందరూ కూడా కృషి చేయాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, అంటే ఇంకా కంటిన్యూ కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి మనం ఇప్పుడు ప్రమాణ స్వీకార కార్యక్రమం ముందు ఈరోజు ప్రధానంగా మండల కమిటీ క్లస్టరూరు
బోగోలు మండల కమిటీ ప్రమాణ స్వీకారోత్సవానికి మన ఈ కార్యక్రమానికి ముఖ్య గౌరవ అతిథిగా విచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకులు, మన శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి, అదేవిధంగా మనకు పరిశీలకులుగా వచ్చేసినటువంటి వారికి, బోగోలు మండల తెలుగుదేశం కుటుంబ సభ్యులకి, సోదరిమణులకి, పత్రికా ప్రతినిధులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకున్నాను. ప్రధానంగా మా ప్రియతమ శాసనసభ్యులు బోగోలు మండలంలో పార్టీలో కష్టకాలంలో ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కష్టపడ్డ వాళ్ళందరినీ గుర్తుపెట్టుకొని వారికి క్రియాశీలకమైన బాధ్యతలు అప్పగించి వారిని ఈ పదవుల్లో కొనసాగించినందుకు ప్రత్యేకంగా మన మండల కమిటీ తరఫున వారికి ధన్యవాదాలు మొట్టమొదటిగా తెలియజేస్తున్నాను.
వారు ఒక మాట చెప్పారు, పదవులు ఎక్కడన్నా ఒకటి రెండు ఇబ్బందులు వచ్చినా వారిని నేను పరిశీలిస్తాను, వారిని వివిధ బాధ్యతలు కూడా రాబో కాలంలో వారిని బాధ్యతలు కూడా అప్పగిస్తామని చెప్పడం జరిగింది. మనందరూ కూడా సుమారుగా నేను భావిస్తున్నాను. మన తెలుగుదేశం పార్టీలో మన జాతీయ పార్టీ అధ్యక్షులు, మన ముఖ్యమంత్రి వర్యులు, రాష్ట్ర పార్టీ అధ్యక్షులు కొల్లా శ్రీనివాసరావు గారు మనం పార్టీలో ఒక నిరంతరం ఒక పార్టీ కార్యక్రమాలు ఉంటాయి. వాటన్నిటిని కూడా మనం ఎక్కడైతే ఏదైతే కమిటీ ఏర్పడిందో వాటందరూ కూడా మనం అందరూ కూడా ఒక బాధ్యత తీసుకొని చేస్తేనే ఈ కార్యక్రమం జయప్రదం చేయగలం. ఏ ఒక్కరు కాకుండా ప్రతి ఒక్కరు కూడా పార్టీలో నాదే అనే నా సొంత పార్టీ, నా సొంత బాధ్యత అనే భావంతో మనం పనిచేయాలని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నాం. మన నియోజకవర్గానికి, మన మండలానికి అత్యధిక నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేసే అభివృద్ధి ప్రదాత మన శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు మనకు దొరకడం, మనం ఈ మండలంలో కోట్లాది రూపాయలు అభివృద్ధికి ఈరోజు మనం అడుగు వేస్తున్నాం. మన మండలంలో గతంలో ఎప్పుడు కూడా అభివృద్ధి పనులు ఆ విధంగా జరగలేదు. ఇటీవల మనం చూసాం, ఒక మన పుణ్యక్షేత్రమైన కొండబిట్ట దేవస్థానంలో పంతొమ్మిది కోట్ల నిధులు తీసుకొచ్చిన ఘనత మన దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా రోడ్ల విషయంలో కానీ, హాస్పిటల్ విషయంలో కానీ, మిగతా మౌలిక సదుపాయాలు ఏదైతే భూములు కావాలో అవన్నీ కూడా గతంలో లేని విధంగా ప్రత్యేక శ్రద్ధ చూపించి మనకు తీసుకొస్తున్నారు. కాబట్టి మనమందరం కూడా వారి ఎందంటే నిలబడి వారికి చేదోడు వాదోడుగా మనం మన మండలంలో మనమందరం కూడా ఒకే తాటి మీద నిలిచి వారి ఎంట ఎండంట నడవాలి, పార్టీ కార్యక్రమంలో ముందుండాలి. మనకి ఏ సమస్య వచ్చినా వారికి మీరు ఎవరైనా స్వచ్ఛందంగా రండి, నేను చేసి పెడతాను అని చెప్పి ఈ సందర్భంగా కూడా వారు కూడా తెలియజేశారు. గతం ఈ పద్దెనిమిది నుంచి కూడా జరిగేది అదేను. కాబట్టి మనం ఎవరు కూడా అక్కడ పోవాలంటే ఒక రికమెండేషన్ అనేది లేకుండా మనందరం కూడా స్వచ్ఛందంగా ఏ చిన్న సామాన్య కార్యకర్త కూడా రావచ్చు. ఆ రోజు ఈ రోజు సీఎంఆర్ రిలీఫ్ ఫండ్ ఏదైతే ఉందో దానికి మన మండలంలో కూడా ఎంతో మంది ఈరోజు స్వచ్ఛందంగా ఇక్కడికి వచ్చి వారి ద్వారా శాంక్షన్ చేసుకొని పోతున్నారు. ఇది మనం కూడా మనందరూ కూడా అదృష్టంగా భావిస్తూ రాబో కాలంలో మన మండలంలో మన పార్టీని ముందుకు తీసుకెళ్ళడానికి ఏదైనా ఎక్కడైనా ఏ పంచాయతీలో చిన్న చిన్న సమస్యలు ఉంటే మన స్థాయిలో మనం చర్చించుకుందాం. లేని పక్షం అయితే మనం శాసనసభ్యుల గారి దృష్టికి తీసుకెళ్లి వారి దగ్గర ప్రత్యేకంగా కూర్చొని అలాంటి సమస్యలు కూడా మనందరం కూడా పరిష్కరించడానికి నా వంతు నేను కృషి చేస్తాను. నా స్థాయి కాకపోతే పెద్దల దృష్టికి తీసుకెళ్లి ఆ యొక్క సమస్యలు పరిష్కరించుకొని మనందరం కూడా పార్టీని పటిష్టంగా మిగతాతో మనకు సంబంధం లేదు, మన మండలంలో మన పార్టీని ఒక తాటిపై తీసుకెళ్లేదానికి నేను మీతోటి, మీరు నాతోటి, మనం అందరం కలిసి మన శాసనసభ్యులతోటి ముందుకు వెళ్ళాలని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తూ నాపై నమ్మకం ఉంచి మరో పర్యాయం మూడు పర్యాయం నాలుగో పర్యాయంగా నాకు ఈ బాధ్యత అప్పగించినందుకు వారికి నేను ప్రత్యేకంగా మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటూ జై చంద్రబాబు.
మన యువకిషోరం నారా లోకేష్ బాబు గారు సూచనలతో, రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు మన కావలి నియోజకవర్గ శాసనసభ్యులు మన కావ్య కృష్ణారెడ్డి గారి, మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో కావలి రూరల్ మండలం మండల కమిటీలు, క్లస్టర్ యూనిట్, గ్రామ కమిటీలు, అనుబంధ సంఘాలు ఈరోజు మన పార్టీ కార్యాలయంలో ఇంత ఉత్సాహభరితంగా ప్రమాణ చేయడం, అలాగే పార్టీ రెండు వేల పంతొమ్మిది నుంచి పార్టీలో కష్టపడి పనిచేసి వివిధ విభాగాల్లో గ్రామ కమిటీలు కానీ మండల కమిటీ ప్రభుత్వంలో మనం పోరాడి ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో మనం కావలి నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో మన ఎమ్మెల్యే గారిని గెలిపించుకోవడం, ఈ కార్యవర్గం ఇంకా మనకి ముందు ఎంపీటీసీలు, సర్పంచులు వివిధ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి అందరం గతంలో ఏ విధంగా కలిసి పనిచేశామో ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఇంకా ముందు పార్టీకి ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేసి పార్టీకి రాబోయే రోజుల్లో మంచి ఫలితాలు సాధించే విధంగా ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేయాలని కోరుకుంటూ ఈ రూరల్ మండల పార్టీ అధ్యక్షులుగా ఈ అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే మన అబ్జర్వర్ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే గారికి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.